శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కోట వినూత, తన భర్త అయినటువంటి చంద్రబాబు, వారు ఇరువురు కలిసి తన డ్రైవర్ని రాయుడిని హత్య చేయడం, ఆ విషయం అంతా మీ అందరికీ తెలిసిందే. అయితే రాజకీయ నాయకుల మీద ఉన్నటువంటి కేసులు, క్షేత్రస్థాయిలో భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుల మీద ఉన్న కేసులు మనం ఒకసారి పరిశీలిస్తే, భారతదేశ వ్యాప్తంగా 543 మంది ఎంపీలు ఉన్నారంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్. వారిలో 251 మంది మీద క్రిమినల్ కేసు నమోదై ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 46% కేసులు నమోదై ఉన్నాయి. మరి ఈ కేసులు ఏమన్నా చిన్న చిన్న తగాదాలు, చిన్న చిన్న ఘర్షణలు అనుకుంటే మనం పొరపాటు పడ్డట్టే. హత్యలు, కిడ్నాపులు, అటెంప్ట్ మర్డర్లు, పెద్ద పెద్ద కేసులు పెండింగ్లు ఉన్నాయి వారి మీద. 2009 ప్రకారం తీసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుల సంఖ్య మీద ఉన్నటువంటి క్రిమినల్ కేసులు 30%గా ఉన్నాయి. అదే 2014 తీసుకుంటే 4% పెరిగి 34%గా అయింది. అదే 2024ను తీసుకుంటే ఏకంగా 46%కి వెళ్ళిపోయిందంట. అంటే ఇటువంటి వ్యక్తుల్లో మనం చట్టాలు చేయండి అంటే చట్టసభలకు పంపించింది కేవలం ఏ ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీలను కలిపి చెప్తున్నటువంటి సమాచారం.